Hi friends, welcome to biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, జీవావరణ వ్యవస్థ ప్రాథమిక అంశాలను గురించి డిస్కస్ చేద్దాం. జీవావరణ వ్యవస్థలో నిర్మాణాత్మక, క్రియాత్మక అంశాలు ఉంటాయి. జీవావరణ వ్యవస్థలో నిర్మాణాత్మక, క్రియాత్మక అంశాలు ఉంటాయి. జీవావరణ వ్యవస్థలోని నిర్మాణాత్మక అంశాలు రెండు రకాలు. అవి నిర్జీవ, జీవకారకాలు. నిర్జీవ కారకాలు రెండు రకాలు. అవి భౌతిక, రసాయన కారకాలు. జీవావరణ వ్యవస్థలో నిర్మాణాత్మక, క్రియాత్మక అంశాలు ఉంటాయి. క్రియా నిర్మాణాత్మక, క్రియాత్మక అంశాలు మరలా రెండు రకాలుగా ఉన్నాయి. నిర్జీవ అంశాలు, జీవకారకాలు. నిర్జీవ కారకాలు మరలా రెండు రకాలు, భౌతిక, రసాయన కారకాలు. కాంతి, ఉష్ణోగ్రత, మృత్తిక, పీడనం మొదలైనవి భౌతిక కారకాలు. ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, మృత్తిక లేదా నీటిలోని వివిధ ఖనిజ పోషకాలు రసాయన కారకాలు. ఇలాంటి భౌతిక రసాయన కారకాలు జీవావరణ వ్యవస్థలోని జీవులపై తమ ప్రభావాన్ని చూపుతాయి. నెక్స్ట్ కాంతి. సూర్యుని నుంచి వెలువడే కాంతి వల్లనే భూగ్రహం మీద జీవకోటి బ్రతకగలుగుతుంది. సూర్యకాంతి సమక్షంలోనే వృక్షజాతుల్లో కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారోత్పత్తి జరుగుతుంది. సౌరశక్తిని స్వయం పోషకాలైన వృక్షజాతులు ఈ పద్ధతిలో బంధిస్తాయి. సూర్యకాంతి నుంచి వెలువడే కాంతి వల్లనే భూగ్రహం మీద జీవకోటి బ్రతకగలుగుతుంది. అంటే కాంతి వల్లనే జీవకోటి బ్రతకగలుగుతుంది. సూర్యకాంతి సమక్షంలోనే వృక్షజాతుల్లో కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారోత్పత్తి జరుగుతుంది. సౌరశక్తిని స్వయం పోషకాలైన వృక్షజాతులు ఈ పద్ధతిలో బంధిస్తాయి. అరణ్యాలలో అనేక వృక్షజాతులు, చిన్న మొక్కలు, గుల్మాలు, పొదలు వృద్ధి చెందుతూ కిరణజన్య సంయోగక్రియకు అనుకూలనాలు పొంది తక్కువ కాంతిలో అంటే ఉపయుక్త స్థాయి కాంతి పుంజాలతో కిరణజన్య సంయోగక్రియ జరుపుతాయి. అత్యంత ఎత్తుగా కొమ్మలు బాగా విస్తరించి ఉండే పెద్ద వృక్షాలు నిరంతరం తమ నీడ వల్ల తక్కువ కాంతిని కిందికి ప్రసరింపజేస్తాయి. ఏమైనప్పటికీ అనేక మొక్కలు పుష్పించడం కోసం వాటి కాంతి కాలావధి ఆవశ్యకత కోసం సూర్యరశ్మిపై ఆధారపడతాయి. కాంతి కాలావధి ఆవశ్యకతపై ఆవశ్యకత కోసం సూర్యరశ్మిపై ఆధారపడుతూ ఉంటున్నాయి అన్నమాట. పెద్ద పెద్ద వృక్షాలేమో పై వైపు నుంచి కిరణజన్య సంయోగక్రియ జరిపితే అనేక వృక్ష జాతులు, చిన్న మొక్కలు కిరణజన్య సంయోగక్రియకి అనుకూలనాలు పొంది అంటే తక్కువ కాంతిలోనే కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే శక్తిని కలిగి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ అనేక జీవులకు కాంతి చాలా అవసరం. దైనిక పరంగా, ఋతుపరంగా కాంతి తీవ్రతలోనూ, కాంతి లభ్యమయ్యే వ్యవధిలోనూ జరిగే హెచ్చుతగ్గులను ఆహార సేకరణకు, ప్రత్యుత్పత్తికి అనుకూల ప్రాంతాలకు వలస వెళ్ళడానికి సూచికలుగా ఉపయోగించుకుంటాయి.
కాంతి, ఉష్ణోగ్రత రెండు సూర్యుని నుంచి వెలువడడం వలన భూమిపై ఉన్న కాంతికి ఉష్ణోగ్రతకు దగ్గర సంబంధం ఉంది. సముద్రపు అట్టడుగు ప్రాంతంలోని పరిసరాలు బాగా చీకటిగా ఉండడం వలన అక్కడ నివసించే జీవులు కాంతిని అనుభవించవు. సూర్యకాంతిలోని అతినీల లోహిత కిరణాలు అనేక జీవులకు హానికరంగా ఉంటాయి. మనకి కనిపించే కాంతి వికిరణ వర్ణపటం రేడియేషన్ స్పెక్ట్రంలోని రంగులన్నీ సముద్రంలో వివిధ లోతుల్లో నివసించే సముద్రపు మొక్కలకు అందుబాటులో ఉండవు. అనేక జీవులకి కాంతి చాలా అవసరం. దైనిక పరంగా, ఋతుపరంగా కాంతి తీవ్రతలోను, కాంతి లభ్యమయ్యే వ్యవధిలోనూ జరిగే హెచ్చుతగ్గులను ఆహార సేకరణకు, ప్రత్యుత్పత్తికి అనుకూల ప్రాంతాలకు వలస వెళ్ళడానికి సూచికలుగా ఉపయోగించుకుంటాయి. కాంతి, ఉష్ణోగ్రత రెండు సూర్యుని నుంచి వెలువడడం వలన భూమిపై ఉన్న కాంతికి ఉష్ణోగ్రతకి దగ్గర సంబంధం ఉంది. సముద్రపు అట్టడుగు ప్రాంతాలలోని పరిసరాలు బాగా చీకటిగా ఉండడం వల్ల అక్కడ నివసించే జీవులు కాంతిని అనుభవించవు. సూర్యకాంతిలోని అతినీల లోహిత కిరణాలు అనేక జీవులకు హానికరంగా ఉంటాయి. మనకు కనిపించే కాంతి వికిరణ వర్ణపటం రేడియేషన్ స్పెక్ట్రంలోని రంగులన్నీ సముద్రంలో వివిధ లోతుల్లో నివసించే సముద్రపు మొక్కలకు అందుబాటులో ఉండవు. అంటే సముద్రం యొక్క అట్టడుగున ఉండే అట్టడుగున ఉండే సముద్రపు మొక్కలకి ఈ కాంతి వికిరణ వర్ణపటంలోని రంగులు అందుబాటులో ఉండవు. కాంతి వికిరణ వర్ణపటం రేడియేషన్ స్పెక్ట్రంలోని రంగులు అందుబాటులో ఉండవు. నెక్స్ట్ జీవులపై కాంతి ప్రభావం. కాంతి జీవావరణ కారకమవడం వలన దీని ప్రభావం జీవుల జీవ దృగ్విషయాలు, చర్మ వర్ణం, కదలికలు, దృష్టి, జీవక్రియలు మొదలైన చర్యలపైన కనిపిస్తుంది. జీవులపై కాంతి ప్రభావం. కాంతి జీవావరణ కారకం. దీని ప్రభావం దే దేనిలో కనిపిస్తుంది? జీవుల జీవ దృగ్విషయాలు, జీవుల జీవ దృగ్విషయాలు, చర్మ వర్ణం, కదలికలు, దృష్టి, జీవక్రియలు మొదలైన వాటి చర్యలపైన ఈ కాంతి ప్రభావం అనేది కనపడుతుంది. నెక్స్ట్ చర్మ వర్ణంపై కాంతి ప్రభావం. చర్మ రంగుపై కాంతి ప్రభావం ఉంటుంది. తక్కువ కాంతి తీవ్రత కలిగిన ప్రాంతాలలో అంటే గుహలలో ఉండే జీవుల చర్మ వర్ణం సూర్యుని కాంతికి గురయ్యే జీవుల చర్మ వర్ణం కంటే తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు గుహల్లో నివసించే ఉభయచరం ప్రోటియస్ ఆంగ్యునస్ చర్మం దాదాపు వర్ణరహితంగా లేదా లేత వర్ణంలో కనిపిస్తుంది. ఈ ఉభయచరాలకు కాంతి బహిర్గతం చేస్తే చర్మం ముదురు వర్ణంలోకి మారిపోతుంది. చర్మ రంగుపై కాంతి ప్రభావం ఉంటుంది. తక్కువ కాంతి తీవ్రతతో కలిగిన ప్రాంతాలలో అంటే గుహలలో ఉండే జీవుల చర్మ వర్ణం సూర్యుని కాంతికి గురయ్యే జీవుల చర్మ వర్ణం కంటే తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు గుహల్లో నివసించే ఉభయచరం ప్రోటియస్ ఆంగ్యునస్ చర్మం దాదాపు వర్ణరహితంగా లేదా లేత వర్ణంలో కనిపిస్తుంది. ఈ ఉభయచరాలకు కాంతికి బహిర్గతం చేస్తే చర్మం ముదురు వర్ణంలోకి మారిపోతుంది.
నెక్స్ట్ చలన దిశ రేటుపై కాంతి ప్రభావం. కాంతి మార్పులకు అనుగుణంగా జీవులు చూపే చర్యలను కాంతి ప్రతిచర్యలు అంటారు. కాంతి మార్పులకు అనుగుణంగా జీవులు చూపే చర్యలనే కాంతి ప్రతిచర్యలు ఫోటో రెస్పాన్సెస్ అంటారు. చలన జీవులు కాంతి ప్రతిచర్యలలో కాంతి అనుచలనం, కాంతి అనుగమనం ముఖ్యమైనవి. అంటే చలన జీవుల కాంతి ప్రతిచర్యలలో కాంతి అనుచలనం, కాంతి అనుగమనం ముఖ్యమైనవి. కాంతి అనుచలనం కాంతి మార్గానికి అనుగుణంగా లేదా వ్యతిరేక దిశలో జీవులు దిగ్విన్యాసాన్ని కాంతి అనుచలనం అంటారు. ఉదాహరణకు యూగ్లినా ధనాత్మక అనుక్రియ, బొద్దింకలు రుణాత్మక అనుక్రియ. కాంతి అనుచలనం అంటే కాంతి మార్గం అంటే కాంతి వచ్చే మార్గానికి అనుగుణంగా లేదా కాంతి వచ్చే మార్గానికి వ్యతిరేక దిశల్లో జీవుల దిగ్విన్యాసాన్నే కాంతి అనుచలనం అంటాం. యూగ్లినాలో ధనాత్మక అనుక్రియ, బొద్దింకల్లో రుణాత్మక అనుక్రియ. నెక్స్ట్ కాంతి అనుగమనం. జీవుల నిర్దిష్ట చలనం మీద కాంతి కలగజేసే ప్రభావాన్ని కాంతి అనుగమనం అంటారు. ఉదాహరణకు మీసెల్ పీతలైన పిన్నోతీరస్ మ్యాక్యులేటస్ డింబకాలపై కాంతి తీవ్రత వాటి చలన వేగాన్ని ప్రభావితం చేస్తుంది. కాంతి అనుగమనం ఫోటోకైన్సిస్ అంటే ఏంటి? జీవుల నిర్దిష్ట చలనం మీద కాంతి కలుగజేసే ప్రభావాన్ని కాంతి అనుగమనం అంటాం. ఉదాహరణకి మసెల్ పీతలైన పిన్నోతీరస్ మాక్యులేటస్ డింబకాలపై కాంతి తీవ్రత వాటి చలన వేగాన్ని ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ కాంతి అనువర్తనం. చలనరహిత జీవులైన మొక్కలు, మొక్కల భాగాలు కాంతికి దిగ్విన్యాసం జరపడాన్ని కాంతి అనువర్తనం అంటాం. ఉదాహరణకి ఎదుగుతున్న మొక్కలు కాంతి అనువర్తనం వల్ల కాంతి వైపుకు వంగడం, దీన్ని ఏమంటాం మనం? కాంతి అనువర్తనం అంటాం. చలనరహిత జీవులైన మొక్కలు, మొక్కల భాగాలు కాంతికి దిగ్విన్యాసం జరపడాన్ని కాంతి అనువర్తనం అంటాం. ఉదాహరణకి ఎదుగుతున్న మొక్కలు కాంతి అనువర్తనం వల్ల కాంతి వైపు వంగడం. నెక్స్ట్ దృష్టి ప్రవర్తనపై కాంతి ప్రభావం. దృష్టికి ఆహార సేకరణలో దృష్టికి ఆహార సేకరణలో ఆత్మరక్షణకి, లైంగికోత్పత్తిలో సహచర జీవిని గుర్తింపు గుర్తించి ఎన్నుకోవడానికి కాంతి చాలా అవసరం. ఇక్కడ కాంతి దేనికి అవసరం? దృష్టికి, ప్రవర్తనకి అవసరం అన్నాడు. దృష్టికి, ఆహార సేకరణలో, ఆత్మరక్షణకి, లైంగికోత్పత్తిలో సహచర జీవిని గుర్తించడానికి, ఎన్నుకోవడానికి కాంతి చాలా అవసరం. కాంతి జీవుల ప్రవర్తనను కూడా ప్రభావితం చేస్తుంది. కొన్ని జంతువులు పగటి సమయంలో చాలా చురుకుగా ఉంటాయి. వీటిని దివాచర జీవులు అంటారు. ఉదాహరణకి అనేక పక్షులు, సరీసృపాలు, క్షీరదాలు, మిగిలిన జంతువులు రాత్రి సమయంలో చురుకుగా ఉంటాయి. వీటిని నిశాచరులు అంటారు. ఉదాహరణకి వానపాములు, బొద్దింకలు మొదలగునవి.
దృష్టి ప్రవర్తనపై కాంతి అనేది ప్రభావం చూపుతుంది. ఎందుకు? చూడటానికి, అదేవిధంగా ఆహార సేకరణకి, ఆత్మరక్షణకి, లైంగిక ఉత్పత్తిలో సహచర జీవిని గుర్తించాలి, ఎన్నుకోవాలి. గుర్తించి ఎన్నుకోవడానికి కాంతి చాలా అవసరం. కాంతి జీవుల ప్రవర్తనను కూడా ప్రభావితం చేస్తుంది. ప్రవర్తనని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది? కొన్ని జంతువులు పగటి సమయంలో చాలా చురుకుగా ఉంటాయి. వీటిని దివాచర జీవులు అంటారు. ఉదాహరణకి అనేక పక్షులు, సరీసృపాలు, క్షీరదాలు. మిగిలిన జంతువులు రాత్రి సమయంలో చురుకుగా ఉంటాయి. వీటిని నిశాచరులు అంటారు. వానపాము, బొద్దింకలు మొదలగునవి నైట్ యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. వీటిని నిశాచరులు అంటారు. నెక్స్ట్ జీవక్రియలపై కాంతి ప్రభావం. కాంతి తీవ్రత జంతువులలో జీవక్రియ రేటును ప్రభావితం చేస్తుంది. కాంతి తీవ్రత ఉష్ణ తక్కువగా ఉంటే జీవక్రియ రేటు తక్కువగాను, కాంతి తీవ్రత ఎక్కువగా ఉంటే జీవక్రియ రేటు ఎక్కువగాను ఉంటుంది. కాంతి కాంతి తీవ్రత జంతువులలో జీవక్రియ రేటును ప్రభావితం చేస్తుంది. కాంతి తీవ్రత తక్కువగా ఉంటే జీవక్రియ రేటు తక్కువగాను, కాంతి తీవ్రత ఎక్కువగా ఉంటే జీవక్రియ రేటు ఎక్కువగాను ఉంటుంది. నెక్స్ట్ జీవలయలపై కాంతి ప్రభావం. ఇది జీవలయలు అనమాట. జీవలయలపై కాంతి ప్రభావం. ఒకే పద్ధతిలో పునరావృతంగా జరిగే ప్రక్రియనే లయ అంటారు. ఒకే పద్ధతిలో పునరావృతంగా జరిగే ప్రక్రియని ఏమంటారు? లయ, రిథమ్స్ అని అంటారు. జీవుల్లో నెలకొని ఉన్న అనేక ప్రవర్తనా చర్యలు క్రమ విరామంతో పునరావృతమైతే వాటిని జీవలయలు అంటారు. ఒకే పద్ధతిలో పునరావృతంగా జరిగే ప్రక్రియనే మనం లయలు అంటాము. జీవుల్లో నెలకొని ఉన్న అనేక ప్రవర్తనా చర్యలు క్రమ విరామంతో పునరావృతమవుతూ ఉంటే వాటిని జీవలయలు అంటారు. ఇరవై నాలుగు గంటల కాలచక్రంలో ఏర్పడే లయలను సర్కేడియన్ లయలు అంటారు. ఇరవై నాలుగు గంటల కాలచక్రంలో ఏర్పడే లయలను సర్కేడియన్ లయలు అంటారు. సాంవత్సరిక ప్రతి సాంవత్సరిక కాలం వ్యవధిని పాటిస్తూ ప్రదర్శితమయ్యే జీవలయలను వార్షిక లయలని అంటారు. సజీవులలో గల కాల సూచికలు లేదా జీవగడియారాల ఆధీనంలో వార్షిక లయలు ప్రదర్శితమవుతున్నాయి. జీవగడియారాలు పనితీరును కాంతి క్రమబద్ధీకరిస్తుంది. జీవలయలపై కాంతి ప్రభావం చూపిస్తుంది. అసలు కా లయలంటే ఏంటి? జీవలయలంటే ఏంటి? ఒకే పద్ధతిలో పునరావృతంగా జరిగే ప్రక్రియనే మనం లయలు లేదా రిజమ్స్ అంటాం. అంటే పునరావృతంగా జరుగుతాయి. గుండె కొట్టుకోవడం అంటే హృదయ స్పందన, హృదయ లయలు అంటాం అనమాట. రిథమ్స్ అది అది ఒక పునరావృతంగా జరిగే ప్రక్రియ. జీవుల్లో నెలకొని ఉన్న అనేక ప్రవర్తనా చర్యలు క్రమ విరామంతో పునరావృతం అవుతే దాన్ని జీవలయలు అంటాం. ఇరవై నాలుగు గంటల కాలచక్రంలో ఏర్పడే లయలనే సర్కేడియన్ లయలు అంటాం. సంవత్సరంలో ఏర్పడే వాటిని వార్షిక లయలు అంటాం. సజీవుల్లో గల కాల సూచిక లేదా జీవగడియారాల ఆధీనంలో ఈ కాల సూచిక లేదా జీవగడియారాల ఆధీనంలో వార్షిక లయలు ప్రదర్శితమవుతున్నాయి. జీవగడియారాల పనితీరును కాంతి క్రమబద్ధీకరిస్తుంది. నెక్స్ట్ జంతువులపై కాంతి వ్యవధి ప్రభావం. ఒక రోజులో లభించే కాంతి కాలాన్ని కాంతి వ్యవధి అంటారు.
ఒక రోజులో లభించే కాంతి కాలాన్నే కాంతి వ్యవధి అంటారు, ఫోటో పీరియడ్ అంటాం. కాంతి వ్యవధికి అనుగుణంగా జీవి చూపే స్పందన చర్యల్ని కాంతి కాలావధి అంటారు. అసలు కాంతి కాంతి వ్యవధి అంటే ఏంటి? ఒక రోజులో లభించే కాంతి కాలాన్నే కాంతి వ్యవధి, ఫోటో పీరియడ్ అంటాం. కాంతి వ్యవధికి అనుగుణంగా జీవి చూపే స్పందన చర్యల్ని కాంతి కాలావధి అంటాం. ఒక రోజులో లభించే కాంతి కాలాన్ని కాంతి వ్యవధి అంటాం. జీవి చూపించే స్పందన చర్యల్ని కాంతి కాలావధి అంటాం. ప్రత్యుత్పత్తి, మనుగడపై పుష్పాల ఉత్పత్తి, పక్షుల వలస మొదలైనవి ప్రధానంగా కాంతి కాలావధి ప్రభావం చూపిస్తుంది. వివిధ ఋతువుల్లో జంతువులు, వృక్షాలలో కలిగే సంఘటనలు, ఉదాహరణకి పక్షులు వలస, ఆకురాలడం ప్రేరేపించడానికి అవసరమయ్యే కాంతి వ్యవధిని సందిగ్ధ కాంతి కాలం అంటారు. ఇక్కడ కాంతి వ్యవధి అంటే ఏంటి? ఒక రోజులో లభించే కాంతి కాలం కాలాన్నే కాంతి వ్యవధి అంటున్నాం. కాంతి వ్యవధికి అనుగుణంగా జీవి చూపే స్పందన చర్యలనే కాంతి కాలావధి అంటున్నాం. ప్రత్యుత్పత్తి, మనుగడపై పుష్పాల ఉత్పత్తి, పక్షుల వలస మొదలైనవి ప్రధానంగా కాంతి కాలావధి ప్రభావం చూపిస్తుంది. వివిధ ఋతువుల్లో జంతువుల, వృక్షాలలో కలిగే సంఘటనలు, ఉదాహరణకి పక్షులు పక్షుల వలస, ఆకురాలడం ప్రేరేపించడానికి అవసరమయ్యే కాంతి కా కాంతి వ్యవధిని సందిగ్ధ కాంతి కాలం అంటారు. నెక్స్ట్, అన్ని జాతుల జీవులలో సందిగ్ధ కాంతి కాలం ఒకే రకంగా ఉండదు. జాతుల మధ్యనే కాకుండా వివిధ అక్షాంశాలలో కనిపించే ఒకే జాతి జీవుల మధ్య కూడా సందిగ్ధ కాంతి కాలం వేరువేరుగా ఉంటుంది. ఉదాహరణకి శీతాకాలం రాగానే సైబీరియాలో రోజులో కాంతి కాంతి లభించే సమయం తగ్గుతుంది. అందువలన పక్షుల ఆహారం కోసం, ప్రత్యుత్పత్తి నిర్వహణ కోసం భారతదేశంలో వివిధ ప్రదేశాలకు వలస వస్తాయి. ఎండాకాలంలో తిరిగి స్వదేశమైన సైబీరియాకు చేరుతాయి. అన్ని జాతుల జీవుల్లో సందిగ్ధ కాంతి కాలం ఒకే రకంగా ఉండదు. అసలు సందిగ్ధ కాంతి కాలం అంటే ఏమనుకున్నాం మనం? వివిధ ఋతువుల్లో జంతువులు, వృక్షాలలో కలిగే సంఘటనలు, ఉదాహరణకి పక్షులు వలస, ఆకురాలడం ప్రేరేపించడానికి అవసరమయ్యే కాంతి వ్యవధిని సందిగ్ధ కాంతి కాలం, క్రిటికల్ ఫోటో పీరియాడిజం అని అంటారు, ఫోటో పీరియడ్ అని అంటారు. అయితే అన్ని జంతువుల జీవుల్లో ఈ కాంతి కాలావధి ఒకే విధంగా ఉండదు. జాతుల మధ్యనే కాకుండా వివిధ అక్షాంశాల్లో నివసించే ఒకే జాతి జీవుల మధ్య కూడా సందిగ్ధ కాంతి కాలం వేరే విధంగా ఉంటుంది. అంటే ఒక ప్రాంతంలో నివసించే జీవుల మధ్యలో కూడా అదే చెప్పాడు, జాతుల మధ్యనే కాకుండా అంటే ఒకే జాతికి చెందిన జీవుల మధ్యలోనే కాకుండా వివిధ అక్షాంశాల్లో నివసించే ఒకే జాతి జీవుల మధ్య, అంటే వేరువేరు అక్షాంశాల్లో ఉన్న ప్రాంతాల్లో జీవించే ఒకే జాతి జీవుల మధ్యలోనూ ఈ కా అంటే ఒకే జాతికి చెందిన జీవుల్లోనూ కూడా ఈ సందిగ్ధ కాంతి కాలం అనేది వేరే వేరేగా ఉంటుంది. శీతాకాలం రాగానే సైబీరియాలో సైబీరియాలో రోజులో కాంతి లభించే సమయం తగ్గుతుంది. అందువల్ల పక్షులు ఆహారం కోసం, ప్రత్యుత్పత్తి నిర్వహణ కోసం భారతదేశంలోని వివిధ ప్రదేశాలకు వలస వస్తాయి. ఎండాకాలంలో తిరిగి స్వదేశమైన సైబీరియాకు చేరుకుంటాయి. నెక్స్ట్ పాయింట్, కోళ్ల పరిశ్రమలో పిల్లల పిల్లలను రోజులో ఎక్కువ సమయం కాంతిని సోకించడం వలన అవి ఉత్తేజితమై త్వరితంగా పరిపక్వ దశకు రావడం, గుడ్లు పొదగడం జరుగుతుంది. ఇది మన అందరికీ తెలిసిన సాధారణమైన ఉదాహరణ. మనకందరికీ తెలిసిన ఈ కాంతి సందిగ్ధ కాంతి కాలానికి ఉదాహరణ ఏంటి? కోళ్ల పరిశ్రమలో పిల్లలను కోడ కోడి పిల్లల్ని రోజులో ఎక్కువ సమయం కాంతికి సోకించి ఉంచుతారు. అవి ఉత్తేజితమై త్వరితంగా పరిపక్వ దశకి రావడం, గుడ్లు పొదగడం జరుగుతుంది. ఇది మనకందరికీ తెలిసిన సాధారణమైన ఉదాహరణ. కాంతి ఎక్కువ సమయం కోడిగుడ్లపై ఉంచితే ఏమవుతుంది? గుడ్లు తొందరగా పరిపక్వ దశకి రావడం, గుడ్లు కోళ్ళు పొదగడం, అదేవిధంగా కోడి ఎక్కువ పరిపక్వ దశకి రావడం, ఇది మనకందరికీ తెలిసిన సాధారణమైన ఉదాహరణ. నెక్స్ట్ జీవ సందీప్తి. కొన్ని జంతువులు కాంతిని ఉత్పత్తి చేయడాన్నే జీవ సందీప్తి అంటాం. జీవ సందీప్తి అంటే ఏంటి? కొన్ని జంతువులు కొన్ని జంతువులు కాంతిని ఉత్పత్తి చేయడాన్ని జీవ సందీప్తి అంటాం. జంతువుల దేహం వెలువరించే కాంతిలో పరారుణ కిరణాలు ఉండవు. జంతువుల యొక్క దేహం వెలువరించే కాంతిలో పరారుణ కిరణాలు అనేవి ఉండవు. అందువలన దాన్ని శీతల కాంతి, కోల్డ్ లైట్ అంటాం. కొన్ని జెల్లీ చేపలు, నిడేరియన్లు, కీటాప్టెరాస్, అనిలెడ్, మినుగురు పురుగులు, ఆర్థ్రోపోడ్, స్క్విడ్, మొలస్కా, పైరోజోమా, ప్రాథమిక కార్డేట్ కొన్ని చేపలు జీవ సందీప్తిని ఉత్పత్తి చేస్తాయి. చీకట్ల చీకటి ఆవాసాల్లోని జీవులు జాత్యంతస్థ సమాచారం, లైంగిక పర ఆకర్షణ, భోజ్యజీవిని ఆకర్షించడం, రక్షణ సంబంధిత హెచ్చరికలు తెలియజేయడం మొదలైన వాటికి జీవ సందీప్తి ప్రభావితం చేస్తుంది. జీవ సందీప్తి అంటే ఏంటి? కొన్ని జంతువులు కాంతిని ఉత్పత్తి చేయడాన్నే జీవ సందీప్తి అంటాము. అయితే ఈ జీవ సందీప్తి ఇలా కాంతి ఉత్పత్తి చేయడంలో పరారుణ కిరణాలు ఉండవు జంతు దేహం వెలువరించే కాంతిలో. కాబట్టి దీన్ని ఏమంటాం మనం? శీతల కాంతి అంటాం. కొన్ని జెల్లీ చేపలు, నిడేరియన్లు, కీటాప్టిరాస్, అనిలెడ్లు, మినుగురు పురుగులు, ఆర్థ్రోపోడ్లు, స్క్విడ్లు, పైరోజోమా, ప్రాథమిక కార్డేట్ కొన్ని చేపలు జీవ సందీప్తిని ఉత్పత్తి చేస్తాయి. చీకటి ఆవాసాల్లోని జీవులు జాత్య జాత్యంతస్థ సమాచారాన్ని, లైంగిక పర ఆకర్షణ, భోజ్యజీవిని ఆకర్షించడం, రక్షణ సంబంధిత హెచ్చరికలు తెలియజేయడం మొదలైన వాటిని జీవ సందీప్తి ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ అతినీల లోహిత కిరణాల ప్రభావం. వంద నుంచి మూడు వందల ఎన్ఎంల మధ్య తరంగ దైర్ఘ్యం కలిగిన వాటిని అతినీల లోహిత కిరణాలు అంటారు. అతి అతినీల లోహిత కిరణాల యొక్క తరంగ దైర్ఘ్యం ఎంతంటే వంద నుంచి మూడు వందల మూడు వందల ఎనభై ఎన్ఎంలు నానోమీటర్లు. వంద నుంచి మూడు వందల ఎనభై నానోమీటర్ల మధ్య తరంగ దైర్ఘ్యం కలిగిన వాటిని అతినీల లోహిత కిరణాలు అంటారు. అతినీల లోహిత కిరణాలు మూడు రకాలు. అతినీల లోహిత సీకాంతి. ఈ అతినీల లోహిత సీకాంతి వంద నుంచి రెండు వందల ఎనభై ఎన్ఎం ఉంటుంది.
అతి నీల లోహిత సి కాంతి వంద నుంచి రెండు వందల ఎనభై ఎన్ఎం ఉంటుంది. అతి నీల లోహిత బి కాంతి రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఇరవై ఎన్ఎం ఉంటుంది. అతి నీల లోహిత ఏ కాంతి మూడు వందల ఇరవై ఎన్ఎం నుంచి మూడు వందల ఎనభై ఎన్ఎం ఉంటుంది. అతి నీల లోహిత కిరణాలు జంతువుల దేహంపై గల సూక్ష్మజీవులను నశింపజేస్తాయి. అతి నీల లోహిత కిరణాలు క్షీరదాల చర్మంలో గల స్టీరాల్స్ని విటమిన్ డిగా మార్చడంలో సహాయపడతాయి. అతి నీలలోహిత కిరణాలు క్షీరదాల చర్మంలో గల స్టీరాల్స్ని విటమిన్ డిగా మార్చడంలో స్టీరాల్స్ని క్షీరదాల చర్మంలో గల స్టీరాల్స్ని విటమిన్ డిగా మార్చడంలో సహాయపడతాయి. తులనాత్మకంగా పరిశీలిస్తే అతి నీలలోహిత ఏ కిరణాల కంటే అతి నీలలోహిత బి, అతి నీలలోహిత సి కిరణాలు జీవులకు చాలా హానికరమైనవి. అతి నీలలోహిత ఏ కిరణాల కంటే అతి నీలలోహిత బి కిరణాలు, అతి నీలలోహిత సి కిరణాలు జీవులకి చాలా హానికరమైనవి. అతి నీలలోహిత సి కిరణాల యొక్క తరంగ దైర్ఘ్యం ఎంత? వంద N M to two eighty N M. అతి నీలలోహిత బి కిరణాల యొక్క తరంగ దైర్ఘ్యం రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఇరవై ఎన్ఎం, మూడు వందల ఇరవై నుంచి మూడు వందల ఎనభై ఎన్ఎం ఏ కాంతి. ఏ కాంతి అతి నీలలోహిత ఏ కాంతి హానికరం కాదు. అతి నీలలోహిత సి మరియు బి కాంతులు హానికరం. అసలు అసలు అతి నీలలోహిత కిరణాలు వచ్చే తరంగ దైర్ఘ్యం ఎంత? వంద నుంచి మూడు వందల ఎన్ఎంలు.
మిగిలిన టాపిక్స్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned Biology for D S C. Thanks for watching.